AaVuriChivara కథ. రచన పెనుమాక రత్నాకర్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. చిలుకూరి చైతన్య పల్సర్ మీద కాకినాడ నుంచి ఆళ్ల అమ్మమ్మగారూరు గేదెల్లంక వత్తంటే బండి ఎదుర్లంక దాటాక వెనకాల నుంచి ఒక కియో సెల్టోస్ ఎరుపు కారు ఏగంగా పల్సర్ దాటుకుని వెళ్ళింది. నడుపుతున్నదెవరో కానీ గుద్దినంత పక్కనుంచి నిర్లక్ష్యంగా వెళ్ళిందా కారు. ఎవర్రా ఎదవా, కొంచెముంటే గుద్దేదుడు అని తిట్టుకుంటా కారంకు చూస్తే ఎర్రగా మెరిసిపోతా ఆకర్షణీయంగా ఉంది. అంతకంటే ఆకర్షణీయంగా ఉన్నదేంటంటే వెనకాల నల్లని అద్దం మీద నరకాసురుడి బొమ్మ భయంకరంగా ఉంది. దాని కింద పెద్ద పెద్ద అక్షరాలతో నందికం వారి నరకాసురుడు అని రాసిన స్టిక్కర్ అంటించి ఉంది. ఆ బొమ్మ, ఆ పేరు చిలుకూరి చైతన్యకి చాలా ఎడ్డూరంగా అనిపించాయి. సాధారణంగా ప్రతి మనిషిలోనూ ఓ మంచోడు, ఓ సామాన్యుడు, ఓ దుర్మార్గుడు ఉంటాడు. కానీ సందర్భాన్ని బట్టి, పరిస్థితులను బట్టి ఎవడు అవసరమైతే ఆడు బయటకొత్తాడు. ఎక్కువగా మనిషి నైజం దుర్మార్గుడేపు మొగ్గు చూపినా అందరి ఎదరా మంచోడని అనిపించుకోటానికే చూస్తాడు. కానీ ఈడెవడో నేను నరకాసురుడంతటి దుర్మార్గుణ్ణి అని గొప్పగా చెప్పుకుంటున్నాడు. అంటే ఈడికి నటించడం కానీ జనాలతో మంచోడు అనిపించుకోవాలని కుతి లేనోడని అర్థమైంది చైతుకి. ఈడి గురించి తెలుసుకోవాలి అనుకుంటానే తన బండి మీద ఆ కార్ని వెంబడించాడు. ఆ కారు మురమళ్లలో ఆగింది. అందులోంచి లావుగా ఎత్తుగా పెద్ద పొట్టతో ఓ మనిషి దిగాడు. లెనిన్ చొక్కా ప్యాంట్ వేసుకున్నాడు. ఆ భారీ మనిషి చింత నిప్పులాంటి కళ్ళు, గిరజాల జుట్టుతో భయపెట్టిలా ఉన్నాడు. బుర్ర మీసాలతో, చేతి పది ఏళ్లకి పెద్ద పెద్ద ఉంగరాలతో, మెడలో మోకుతాడు లాంటి లావాటి చైన్లతో దిగాడు. రాజస్థాన్ టీ స్టాల్ అని ఉన్న టీ బడ్డీ దగ్గర సిగరెట్ వెలిగించుకుని టీ తాగాడు. చైతన్య కూడా అక్కడ బాదం టీ తాగాడు. టీ తాగుతా అతన్ని పరిశీలించి చూసి ఈడెవడో నిజంగానే నరకాసురుడిలాగున్నాడు అనుకున్నాడు. ఆ తర్వాత అతని కారు మురమళ్ల మించి అన్నంపల్లి మీదుగా కోమానపల్లి దాటి గేదెల్లంక వెళ్తంటే, అమ్మయ్యా ఈ ఊరే వచ్చింది కారు, లేకపోతే దీని ఎంబడిత్తా ఎక్కడిదాకా వెళ్లాల్సి వచ్చునో, ఈడి గురించి తెలుసుకోవాలి. ఈ ఊరు అమ్మమ్మదే కనుక అమ్మమ్మనో తనతో జతగాడిగా ఉండి మామయ్యనో అడిగి తెలుసుకోవాలా అనుకున్నాడు. చైతు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళుండే కుమ్మర్ల సందుకెళ్లాలంటే ఆకెళ్ళూరు ఈది, గవర్లపేట, హనుమాన్ నగర్ దాటెళ్ళాలి. కానీ ఆ కారు అవన్నీ దాటి అంబేద్కర్ నగర్, జీవన్ నగర్ దాటుకుని వెళ్ళింది.
అప్పుడెప్పుడో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అన్నగారి హయాంలో బడుగు బలహీన వర్గాలకిచ్చిన కాలనీ అది. దానికి గవర్నమెంటోళ్ళు పూలేనగర్ అని పేరెట్టినా అందరూ పిలిచి పేరు కొత్త కొంపలు. ఆ కాలనీ కూడా దాటుకుని ఊరి చివర చిట్టు చేల మధ్యన ఏకాకిలా కట్టిన రెండంతస్తుల డాబా ముందు ఆగింది. అక్కడి దాకా ఆ కారును ఎంబడిచ్చి వెనక్కి వచ్చేశాడు చైతు ఆళ్ల అమ్మమ్మ ఇంటికి. చైతును చూడగానే ఆళ్ల అమ్మమ్మ కాగిత రాజ్యలక్ష్మి ఆత్రంగా ఎదురిచ్చింది. ఎరా చైతు, ఎలా ఉన్నావు? అమ్మ నాన్న బాగున్నారా? అమ్మను కూడా తీసుకురాకపోయావా అని అడిగింది. నూతి దగ్గరికెళ్ళి చేదతో బాల్చాలోకి నీళ్లు తోడిచ్చి కాళ్ళు కడుక్కోమంది. నీకెందుకే అమ్మమ్మ, నేను తోడుకోలేనా? ఎదుటోళ్ళని అస్సలు కష్టపడినివ్వవు, ఇంత వయసొచ్చినా అంట చిరుకోపం నడిచాడు గారంగా. ఇంతలో ఇంట్లోంచి ఆళ్ల మామయ్య లుంగి సర్దుకుంటా నవ్వుకుంటా వచ్చి, ఎరా చేతు, ఇన్నాళ్లకి మామయ్య అమ్మమ్మ గుర్తొచ్చారా? ఇంకో నెల రోజుల్లో హైదరాబాద్ వెళ్ళిపోతున్నావాడు కదా, ఇప్పుడా రావటం అంట చైతు దగ్గరకొచ్చి కావలిచ్చుకున్నాడు. అందరూ ఇంట్లోకెళ్లారు. వెంటనే కొట్టుగదిలో దాచిన కొబ్బరి బొండాలు కొట్టి చైతుకిచ్చాడు తాగమని. రెండు తాగేసరికి కడుపు నిండిపోయింది. అయినా ఆళ్ల మామయ్య కాగిత కేశవస్వామి బలవంత పెడితే ఇంకోటి తాగాడు. ఆ లేత కొబ్బరి కోరి బెల్లం కలిపి ఇస్తే తిన్నాడు. ఇద్దరూ ఆళ్ల అమ్మమ్మ చేసిన వేడివేడి పొట్టిక్కలు మామిడికాయ కొబ్బరికాయతో చేసిన పచ్చడేసుకుని తిన్నారు. దాల్చిన చెక్కేసిన బెల్లం టీ తాగి ఏటిగట్టుకెళ్లారు. చైతూకిష్టమైన గౌతమి నదిలో తనివి తీరా ఈత కొట్టారు. అలసట తీరేదాకా గౌతమి నుంచి పిల్లగాళ్ళు పీల్చుకున్నారు. చైతు తన ప్రియురాలు చాందిని గురించి, కేశవ తను ప్రేమిస్తున్న గాదిరాజు రాఘవరాజు గారి అమ్మాయి సుభద్ర గురించి మాట్లాడుకుంటా ఇంటికొచ్చారు. బాగా ఈత కొట్టారేమో, సాయంత్రం తిన్న పొట్టిక్కలు కడుపులోనే భస్మమైపోయాయి. ఆ సాయంత్రం ఆళ్ల అమ్మమ్మని సంగాడి గంగాద్రి, అమ్మగారు వంజిరాలు పాలసర్లు తాజాగా ఉన్నాయి, వంజిరాలైతే ఇంకా బతికే ఉన్నాయి, తీసుకోండి అంటూ ఇచ్చాడు. పుల్లల పొయ్యి మీద మట్టిదాకలో అసలు ముళ్ళే ఉండని వంజిరాలు ఎగురెట్టింది. ఆ చేతిలో ఏం మాయ ఉందో కాని వంజిరం మామూలుగానే సముద్రం చేపలన్నిట్లోకి రుచిగా ఉంటుంది. దాన్ని రాజలక్ష్మి వండితే దాని రుచి రాతలో చెప్పలేం. తెల్లగా కోమలంగా ఉండి పాల సొరలతో పిడిపి చేసింది. అది వేడివేడి అన్నంలో తింటంటే అబ్బా, ఆ రుచి ఎలా చెప్పాలి. ఆ సొర్ర పిడిపిలో దుమ్ముల్లాగుండి ముళ్ళు నవ్వులుతూ ఉంటే ఆ కమ్మదనం అమ్మతనమంత బాగుంటుంది. ఇందాక యానాం నుంచి వచ్చేటప్పుడు చైతు యానాం బైపోసులో దుర్గాబార్ కాడ్నుంచి Smirnoff green apple flavour vodka తెచ్చాడు. మావ మేనలుడు కొబ్బరి నీళ్ళలో కలుపుకొని చెరో క్వార్టర్ తాగుతా మేడ మీద కబుర్లాడుకుంటా సొర్ర పిడిపి వంజరు ముక్కలు నంజుకుని తినేశారు. కిందకి దిగి అందరూ భోజనం చేశారు. చైతు వంజరం ఎగురుతో పాలసర పిడిపితో ఇష్టంగా తింటంటే ఆళ్ల అమ్మమ్మ ముళ్ళు ఏరి ఏరి వేసింది. ఆటిని ఆత్రంగా ఇంత రుచిగా మళ్ళీ దొరకవేమో అన్నంత ఆబగా తిన్నాడు. అందరి అన్నాలయ్యాక మేడ మీద పరుపులేసుకుని వెన్నెలని తారల్ని చూత్తా పడుకున్నారు. ఇంతలో చైతుకి అకస్మాత్తుగా ఏదో గుర్తొచ్చినోడిలాగా, మాయా, ఇందాక నేను వచ్చేటప్పుడు ఎరుపు రంగు కియా సెల్టోస్ ఒకటి నన్ను గుద్దేయబోయింది. చాలా ర్యాష్ డ్రైవింగ్, ఎవడో కానీ ఆ కారు వెనకాల గ్లాస్ మీద నందికం వారి నరకాసురుడు అని స్టిక్కర్ అంటించి ఉంది, నరకాసురుడి బొమ్మ కింద. ఆ కారు ఈ ఊరే వచ్చింది. వెనకాలే వెళ్ళాను. ఊరి చివర శ్మశానాల దగ్గరలో ఓ డాబాలోకి వెళ్ళింది. ఎవడు మాయా ఆడు, ఆ పేరేంటి అలా రాయించుకున్నాడు, ఆడి గురించి తెలుసుకోవాలని చెప్పు అన్నాడు. దానికి ఆళ్ల మామయ్య కేశవ, ఆడి గురించి చెప్తే జడుసుకుంటావు, మనుషుల్లో ఇలాంటోళ్ళు కూడా ఉంటారా అనుకుంటావు. ఆడి ఇంటికి రేత్రిళ్ళు దేవుడెరుగు, పగలే ఎవరు వెళ్ళరు, అంత ధైర్యం ఎవరికీ లేదు అన్నాడు. అదేంటి మాయా, అతనేమన్నా చేతబడి చేస్తాడా? అందుకనైనా ఊరి చివరి చేల్లో శ్మశానానికి దగ్గరలో కట్టుకున్నాడు ఇల్లు అని అడిగాడు. నీకు చెప్పడం కాదు, రోపు చూపిస్తాను. ఆ ఇంట్లో పనిచేసి కందిగట్ల మీరా సాహెబు మనకి బాగా తెలుసు. అతనికి ఫోన్ చేసి నరకాసురుడు లేనప్పుడు వెళ్దాం అన్నాడు. సరే మాయా, ఇంతకీ అతని పేరు నరకాసురుడేనా, అసలు పేరు ఇంకేమైనా ఉందా అని అడిగాడు. అతని అసలు పేరు నందిగం నాగభూషణం, కానీ ఎవరూ అతన్ని ఆ పేరుతో పిలరు. అసలు ఊళ్ళో చాలామందికి ఆ పేరే తెల్దు. అందరూ నరకాసురుడు అనే పిలుస్తారు. అసలు ఊళ్ళో అతన్ని పిలవాల్సిన అవసరమే రాదు. ఎవరూ ఏ కార్యక్రమాలకి పిలిచి ధైర్యం లేదు, పిలిచినా రాడు. సరే పడుకో, రోపు మీరీకు ఫోన్ చేసి రమ్మంటే వెళ్దాం అన్నాడు. ఇంతలో రాజ్యలక్ష్మి కూడా దిండు దుప్పటి మంచినీళ్ళ సీసాలు అట్టుకుని వచ్చింది పడుకోవడానికి. పొద్దున్నే చైతు కేశవ ఏపపుల్లతో పళ్ళు తోముకునేసరికి రాజ్యలక్ష్మి ఏడేడిగా గార్లు ఉల్లిపాయ పచ్చడి చేసింది. అవి తిని బాదం టీ తాగారు. ఊరి చివరనున్న ఆ ఇంటికి వెళ్ళడానికి కందిగట్ల మీరాసాబ్కి ఫోన్ చేస్తే, ఓ పావుగంటలో రండి, ఆ యముడు ఊరెళ్తున్నాడు, సందాల దాకా రాడు అన్నాడు. సరే చేతు, ఆడు బయటికి వెళ్తున్నాడంట, మనం ఆ ఇంటికి వెళ్ళినప్పటికీ మీరియే చెప్పిన పావుగంట అవుద్దిలే అన్నాడు. కేశవ చేతు వాళ్ళ కాలేజీ గురించి మాట్లాడుకుంటా చెలో గురకరాయిని తన్నుకుంటా ఆ ఇంటికి వెళ్ళేసరికి రోడ్డు మీంచి చూస్తే కారు కనపడలేదు. అందుకే ధైర్యంగా వెళ్ళారు.
కంకర రోడ్డు ఎడమేపు శ్మశానం, కుడేపు గవర్నమెంటోళ్ళు మాలామాదిగలకిచ్చిన బాడవ ఉన్నాయి. ఇప్పుడయి వాళ్ళెవరి పేర లేవనుకోండి. ఉప్పుకి పప్పుకి చవకగా ఊళ్ళో రైతులు కొనేసుకున్నారు. అది దాటాక మాలమాదిగల శ్మశానం. అందులో ఓ ఇరవై సెంట్లు ఆక్రమించుకొని కట్టిన డాబా ఇల్లది. శ్మశానానికి కూడా బాటలేదు. కానీ ఆ డాబా ఇంటికి పంచాయతీ ఓళ్ళని భయపెట్టి కారు ఎళ్ళి వచ్చేలాగా ఎర్ర కంకర రోడ్డు వేయించుకున్నాడు. ఇవన్నీ కేశవ చైతుకి చెప్తుంటే ఆశ్చర్యంగా వింటున్నాడు. రోడ్డు మించి పదిహేను మీటర్లు నడితే కానీ ఆ ఇంటికి చేరలేం. అక్కడ ఒక పెద్ద గేటుంది. కేశవ అతని గురించి చెప్తా, ఇతనికి ఇంటి పేరంటే పిచ్చి. నందికం ఇంటి పేరున్న వాళ్ళు ఈ చుట్టుపక్కల ఊళ్ళల్లో ఎవరూ లేరు. ఉన్నది నేనొక్కడే అయినా చుట్టుపక్కల ఉన్న ఊళ్ళ వాళ్ళందరికీ ఉచ్చపోయిత్తన్నా అంటూ కారు వెనకాల నందికం వారి రథం ఆనుండేది. ఇప్పుడు ఇంకా ముదిరి నందికం వారి నరకాసురుడు అని రాయించుకున్నాడు. అందరూ ఈడంటే భయంతో నరకాసురుడు అనే మాట్లాడుకుంటారు. అలా పిలుస్తారో లేదో తెలవదు. ఎందుకంటే ఊర్లో ఎవరూ ఆడిని పిలవరు, మాట్లాడరు. తలారిగా ఉద్యోగం చేస్తున్నాడు, ఆడికి తగ్గ ఉద్యోగం అన్నాడు. ఇలా మాట్లాడుకుంటా ఆ డాబా దగ్గరికి వెళ్ళారు. ఆ డాబాకి వేసిన రంగులు ఇప్పుడు దాకా వాళ్ళు ఎక్కడా చూడలేదు. కమ్యూనిస్టులు కూడా ఇష్టపడినంత ఎర్రని ఎరుపు, పచ్చ నలుపు వేసిన డాబా అది. ఎంత దూరం నుంచి చూసినా జిగేల్మని కనిపించడమే కాదు, చూడలేక కళ్ళు మూసుకుని లాంటి రంగు. అలా నడుచుకుంటా ముందుకెళ్ళేసరికి చిన్న షెడ్డుల్లా ఉన్నాయి. ఆటికి ఇనుప చట్రాలేసున్నాయి. ఒక్కో దాంట్లో ఒక్కో జాతి కుక్కలున్నాయి. చూడబోతే కుక్కల్లా కాకుండా మంచి బలంగా దిట్టంగా చూస్తేనే భయమేసేలాగా పులుల్లా ఉన్నాయి. కుక్కల తర్వాత ఒక దాంట్లో పంది కూడా ఉంది. దాని కాలుకి దెబ్బ తగిలినట్లుంది, కట్టుకట్టి ఉంది. అలా ముందుకెళ్తే గోని సంచుల నిండా బడ్వైజర్ బీర్ ఖాళీ సీసాలున్నాయి. కుక్కలు ఆళ్లను చూసి పెద్దగా మొరగడం మొదలెట్టాయి. ఆటి అరుపులు అరిచేటప్పుడు ఆటి ఆకారాలు చూస్తే దడొచ్చింది. నిజానికి ఆటిల్లో ఏ ఒకటి బయట ఉన్నా లేక ఆ ఇనప చట్రాల గొళ్ళాలు తీసి ఉన్నా ఆళ్ళు బతికేవోళ్ళు కాదు. ఇంతలో ఆళ్ల చూపులు పెద్ద గేటు, గేటు పక్కన గోడకి తగిలించిన బోర్డు మీద పడ్డాయి. ఆ బోర్డు మీద, ఇది యమలోకం, ఇక్కడ యమధర్మరాజుంటాడు, యముడి రూల్స్ అన్నీ వేరుగా ఉంటాయి, ఇక్కడ యముడు చెప్పిందే వేదం, తీర్చిందే తీర్పు, నిర్ణయించిందే న్యాయం. లోపలికి రావాలంటే నరకాలకెళ్ళడానికి సిద్ధపడితేనే బెల్ కొట్టండి, ఇట్లు నందికం వారి నరకాసురుడు అని రాసింది.
ఇంకా ఉంది ఆ ఊరి చివర పెద్ద కథ రెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.